Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి Telugu పేపర్ యొక్క రివ్యూ అయితే చూద్దామండి. పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది, సో కంటెంట్ విషయం కానీ మిగతా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కానీ మెథడాలజీ చూసుకుంటే కనుక అసలు ఏ విధంగా వచ్చినాయి, ఈజీగా ఉందా పేపర్, టఫ్గా ఉందా, ఏ టాపిక్స్ నుంచి బిట్స్ అనేవి కవర్ చేశారని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక ఈరోజు జరిగినటువంటి పేపర్ అనేది మోడరేట్గా ఉందని చెప్పేసి అభ్యర్థులు తెలపడం జరిగింది తెలుగుకి సంబంధించి. సో కొంచెం కంటెంట్ అనేది మోడరేట్గా అంటే క్వశ్చన్స్ అనేవి చాలా డెప్త్గా అడిగారని చెప్పేసి చెప్పారు. సో కొందరైతే పేపర్ టఫ్గా వచ్చిందని చెప్పడం జరిగింది. సో క్వశ్చన్స్ అనేవి డెప్త్గా ఉండి కొంచెం లెందీగా ఉండడం వల్ల చాలా టైం టేకింగ్గా ఉన్నాయి. సో మరీ అనుకున్నంత ఈజీగా అయితే పేపర్ రాలేదని చెప్పేసి చెప్పారు. సో కంటెంట్ అనేది ఆ విధంగా ఉంది. అండ్ అదేవిధంగా బుక్స్ నుంచి, అకాడమీ బుక్స్ నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ అనేది వచ్చినాయని చెప్పేసి చెప్పారు. ఎక్కువగా సిలబస్ అనేది ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి వచ్చినాయి. మిగతా సిలబస్ అనేది కొద్దిగా తక్కువ వచ్చిందని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే కనుక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి పేపర్ అనేది ఈజీగానే ఉందని చెప్పి చెప్పారు. సో కరెంట్ అఫైర్స్ అనేవి ట్వంటీ ట్వంటీ టూ నుంచి కవర్ చేశారంట. జీకే కొద్దిగా టిపికల్గా ఉందని చెప్పారు. సో మరి మెథడాలజీ గురించి మాట్లాడితే మెథడాలజీ కూడా కొంచెం పర్వాలేదు, మోడరేట్గా ఉందని చెప్పారు. దాంట్లో కొన్ని బిట్స్ అనేవి టైం టేకింగ్గా ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ నుంచి కూడా సేమ్ అలాగే యాక్ట్స్ నుంచి క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. ఆర్టీ యాక్ట్ నుంచి ఇట్లా అలాంటి క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో సైకాలజీ కూడా కొంచెం అనేది బెటర్గానే ఉంది అని చెప్పేసి చెప్పారు. సో పేపర్ అనేది ఈ విధంగా ఉంది గైస్. మరి క్వశ్చన్స్ అనేవి మనకైతే ఇంకా రాలేదు. క్వశ్చన్స్ అనేవి సో క్వశ్చన్స్ అన్నీ కూడా తెలిసిన తర్వాత తప్పకుండా మీ ముందుకే తీసుకొస్తానండి. సో ఫర్దర్గా మీకు కూడా అన్నీ కూడా యూజ్ అయితే అవుతాయి. సో క్వశ్చన్స్ అనేవి తర్వాత. సో ఇది గైస్ వీడియో అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.